హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ముందుగానైతే కార్మిక కర్షక సోదర సోదరీమణులకు మేడే శుభాకాంక్షలు. కార్మికుల పనిని గుర్తించి వారిని గౌరవించాలి. మేడే మేడే అంటేనే ఒక ఉద్యమం నుంచి పుట్టిన దినం. ఈ రోజున జాతీయ సెలవు దినం, మన కార్మికులకు శుభదినం, వారి పనిని గుర్తించే గౌరవ దినం. అందుకే ఫ్రెండ్స్ మేడేకి అంత ప్రాముఖ్యత. మేడే కార్మిక దినోత్సవం కోసం ఎంతోమంది నాయకులు, కార్మికులు ప్రాణాలకు తెగించి పోరాడిన దినం మేడే. ఈ రోజుకు సంబంధించి నాకు తెలిసిన కొద్ది విషయాలను అయితే మీతో పంచుకోవాలని అయితే ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. ముందుగానైతే ఫస్ట్ టైం ఎవరైనా మన ఛానల్ చూస్తే మాత్రం మన వీడియోని లైక్ చేయండి, మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు మన వీడియో నచ్చితే మాత్రమే మరి కొంతమందికి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, ఇక విషయంలోకి వస్తే మేడే రోజున అనేక దేశాల్లో సెలవు దినంగా ప్రకటిస్తారు. అలాగే మన భారత్లో కూడా మేడేని సెలవు దినంగా ప్రకటిస్తారు. మేడే జరుపుకోవడానికి ప్రధానంగా రెండు కారణాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి కార్మికుల హక్కులను కాపాడుకోవడం, ఇంకొకటి వచ్చేసి సమాజానికి వారు చేసిన సేవలను గుర్తించి వారిని గౌరవించడం. అసలు ఈ కార్మిక దినోత్సవం ఎక్కడి నుండి వచ్చింది, ఎలా పుట్టింది అనే విషయం అయితే ఈరోజు తెలుసుకుందాం మనం. దాదాపు రెండు లక్షల మంది కార్మికులైతే సమ్మెకు దిగిరు. వారు చేసిన డిమాండ్ ఏంటంటే ఎనిమిది గంటల పని కోసం అయితే సమ్మెకు దిగిరు. ఉద్యమం వచ్చేసి అమెరికాలో ప్రారంభమైంది. ఐరోపా దేశాలతో పాటు ఇతర దేశాలకు కూడా ఈ ఉద్యమం చేరుకుంది. షికాగోలో అయితే హింసాత్మకంగా కూడా మారింది. ఉద్యమం జరుగుతున్నప్పుడు బాంబు పేలుడు జరగడంతో విషాదంగా మారింది ఉద్యమం అయితే. ఈ ఘటనతో అటు పోలీసులు, ఉద్యమంలో కార్మికులు కూడా చనిపోవడం జరిగింది. ప్రభుత్వం ఇక చేసేదేం లేక కార్మిక దినోత్సవాన్ని ఏర్పాటు చేస్తూ సెలవు దినాన్ని ప్రకటించింది. పంతొమ్మిది వందల పదహారులో తొలిసారిగా ఎనిమిది గంటల పని దినాన్ని ప్రభుత్వం అంగీకరించింది. కార్మిక దినోత్సవాన్ని వచ్చేసి మన ఇండియాలోనైతే మొట్టమొదటిసారిగా మే ఒకటవ తేదీ పంతొమ్మిది వందల ఇరవై మూడున కార్మిక దినోత్సవాన్ని జరుపుకోవడం జరిగింది. అదే రోజు Labour Kisan Party of Hindustan ఈ పార్టీ ఆధ్వర్యంలోనే కార్మిక దినోత్సవాన్ని కూడా జరుపుకోవడం జరిగింది. మే ఒకటవ తేదీని జాతీయ సెలవు దినంగా ప్రకటించాలని కమ్యూనిస్టు నాయకుడు మలయపురం సింగలవేరు చెట్టియార్ ప్రభుత్వాన్ని కోరడం జరిగింది. కమ్గర్ దిన్ అని కూడా పిలుచుకుంటారు హిందీలో అయితే. ఫ్రెండ్స్, ఈ మేడేకి సంబంధించిన నాకు తెలిసినటువంటి కొద్దిపాటి విషయాన్ని అయితే మీతో పంచుకోవడం జరిగింది. కార్మిక సోదర సోదరీమణులకు అందరికీ మేడే శుభాకాంక్షలు మరొకసారి అయితే తెలియజేస్తున్నాను. మన వీడియోనైతే నచ్చితే లైక్ చేయండి, అలాగే మరికొంతమందికి షేర్ చేయండి ఫ్రెండ్స్. జై హింద్.